చెప్తాను జరగమా ఇంకా రా. రా, రా. కౌన్సిలర్ సువర్ణ రమ్మను. దా దాతను దా. అదొక పోదాం రా.
వర్కర్స్ రండి, వర్కర్స్ రండి.
వస్తుందిగా? ఉందమ్మా బీబీ.
పిఎంవై ఎస్పిహెచ్ బ్యాంక్ పిఎంవై ఒక నలుగురు అప్లై చేసి దాన్ని లేట్ చేస్తుంది.
నేను ఇస్తానమ్మా, ఇప్పుడు ఏం చేపించింది?
సంజయ్ గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం.
నా శుభాకాంక్షలు అమ్మా. చెప్పలే చెప్తున్నా మరి వాళ్ళని చూడాలి మరి మీరు ఆరు పిల్లలు అవునమ్మా.
సంజయ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
నమస్తే గారు. చిన్నదామా ఉండని ఉండని బయట కొద్దిగా
అన్న, కొంచెం ఫోన్ బ్యాక్.
పెద్ద
వచ్చింది సార్, ఫోటో వచ్చింది.
ఈ లెవెల్ కొద్దిగా చేరు. సంతోషం. చూసానమ్మా.
సర్టిఫికేట్ చూపెట్టు, అట్లా చూపెట్టు అమ్మ, సర్టిఫికేట్ చూపెట్టు.
సార్, ఇక్కడ.
జై సంజయ్ అన్న, జై జై సంజయ్ అన్న.
తను JAGTIAL కూడా గెలిచి సంవత్సరం అయింది సంజయ్ అన్న. గెలవడం కాదు, మీరు అందరూ కలిసి గెలిపించారు మమ్మల్ని. గెలిపించినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఒక డాక్టర్గా మీకు అందరికి పరిచయం బాగా ఏళ్ళకెళ్ళి, 30 ఏళ్ళకెళ్ళి, ఓ 10 ఏళ్ళకెళ్ళి రాజకీయాల్లో తిరిగి మొదటిసారి ఓడిపోయినా, రెండవసారి గెలిచినాం. ఓడిపోయినాక కూడా తిరిగినాం. అప్పుడు నిధులన్నీ తెలియజేసుకొని వచ్చి మీటింగ్లో పెట్టే వరకు 5, 4 ఏళ్ళు అయిపోయింది. ఆ తర్వాత నేను గెలిచిన తర్వాత వచ్చిన నిధులను ఉపయోగించే విధంగా దాదాపు 13 కోట్ల దాకా పనులు జరిగినాయి. ఇంకో 9 కోట్ల పనులు జరుగుతూ ఉంటే ఈ నడుములో పనులు ఆగిపోయిన పోయిన ప్రభుత్వం పోతే ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తేనే మరి ప్రగతి సాధ్యమవుతుంది. లేకుంటే ప్రెస్ మీట్లు పెట్టుకుంటా ముచ్చట్లు పెట్టడం అవుతుంది, పత్రికా మిత్రులతో అలా మేము సఖ్యతగా ఉండి, మంత్రులతో సఖ్యతగా ఉండి, అధికారులతో కోఆర్డినేట్ చేసుకోవడంతో మన 2,93,00,000 పాత బకాయిలు రోడ్లే మంజూరైనాయని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక పాత బాకీ దేశం కాబట్టి ఈ కాంట్రాక్టర్లు మన కొత్త రోడ్డు మొదలుపెట్టారు. మిగిలిన 2,88,00,000 రూపాయలు. ఇక అయిపోతుంది. వచ్చిన వాళ్ళకి సంతోషమే. గేటుకు మూడైతుంది ఆగుతాయి అంటే మా చెల్లె కూర్చున్నాం, ఇక్కడ ఏదో నాకు ఇంటి ముందు అవుతుందా లేదా అట్లా వాడ వాడకు మా కౌన్సిలర్లకు CHAIRMAN గారికి అందరికీ ఉండేది ఇబ్బంది. ఎంత చేసినా తక్కువనే ఉంటుంది. కానీ ఒక్కసారి 10 ఏళ్ల కంటే ముందు ఓ 5 ఏళ్లలో ఎన్ని రోడ్లు వేసిండ్రు? ఒక వార్డు మెంబర్లు ఉన్నప్పుడు, కౌన్సిలర్ కాదు, అప్పుడు ఎంపీటీసీలు మా కాంతన అప్పుడు ఎంపీటీసీ ఉండే. అప్పుడు ఎన్ని వేసిండ్రు? ఇప్పుడు చూస్తే చాలా రెట్లు వేసినాం. ఇప్పుడు కూడా చెప్పాలంటే కొన్ని కోట్ల రూపాయలు మనం నిధులు తీసుకొచ్చినాం. ఇప్పుడు 2,88,00,000తో పనులు నడుస్తూ ఉన్నాయి. 1,30,00,000 మన దగ్గర రెడీ ఉన్నాయి. MUNICIPAL ఆఫీస్ పని నడుస్తూ ఉంది. ఇంకా ముందు ముందు కూడా తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. దాంతో పాటుగా ఈనాడు ఇందిరా శక్తి కింద దాదాపు 4,40,00,000 రూపాయల చెక్కులు, ఇంకా వివిధ పథకాల కింద ఇవాళ మహిళలకు లోన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బ్యాంకు లింకేజ్ తోటి ఒక 2,20,00,000 కూడా ఇస్తా ఉన్నారు. మూడో విడతలో స్ట్రీట్ వెండర్స్, ఇది చాలా ముఖ్యమైన విషయం పేదవాళ్ళకు సంబంధించి. స్ట్రీట్ వెండర్స్ అంటే మన రోడ్డు పూట బజ్జీలు అమ్ముకునేటోళ్ళు, కూరగాయలు అమ్ముకునేటోళ్ళు, పళ్ళు అమ్ముకునేటోళ్ళు. అవసరం ఉంటే 40,000, 50,000, 20,000, 30,000, దీనికి ఏడుకు బాకీ పోతారు. ఆడు కొద్దిగా వచ్చి ఈ 20,000 మీకు అత్త మిగిలితే 300, 400, అలాగే 150 వసూలు తీసుకుపోతాడు. అంటే మిత్తి ఎక్కువ పోతాడు. మరి ఇవాళ మన మహిళా మనము ఆడబిడ్డలను రేవంత్ రెడ్డి గారు తప్పకుండా లక్షలాది రూపాయల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ద్వారా ఈ రకంగా మనకు డబ్బులు ఇచ్చి మీరు అధిక వృత్తి తీసుకొని అప్పుల పాలై నష్టపోకుండా చూడాలని కార్యక్రమాలు తీసుకున్నారు. రాయికల్ ఇప్పుడు గ్రామం కాదు, ఒకప్పుడు పల్లెటూరు, మున్సిపాలిటీ అయింది telangana వచ్చినాక. మరి వచ్చిన మున్సిపాలిటీ చాలా పెరుగుతూ ఉన్నది, అందుకే ఇంత రోడ్ల డిమాండ్. ఒక్క పాతదాని మందం అయితే మేము తెచ్చిన పైసలకి మిగిలిపో వాపసు. కానీ కొత్త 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 ప్రాంతాలు అంతా కొత్తగా వస్తున్నాయి కాబట్టి, పల్లెల నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారు కాబట్టి మనం చేయాల్సి వస్తుంది. మరి దవాఖానలు అవుతున్నాయి చూసినాం మనం. ఒక డాక్టర్ పెడతాడు, 7 డాక్టర్లు వచ్చారు. ఇక్కడ రద్దీ పెరిగింది. ఈ సందర్భంలో వ్యాపారం కూడా పెరుగుతుంది. అందుకని చెప్పి మీరు వ్యాపారస్తులు, మీరు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, భర్తలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, కుటుంబ సభ్యులు ఉంటే మీరు కలిసి చేసుకొని ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ద్వారా మనం తీసుకొని వాడుకుంటే చాలా సంతోషం. దాంతో పాటుగా ఈరోజే JAGTIALలో మహిళలు వాళ్ళు ఏర్పాటు చేసుకున్న బట్టల షాపు, అదేవిధంగా ఒకటి పూజా స్టోరు, ఇవన్నీ కూడా ఈరోజు ప్రారంభం చేశాం. అంటే మహిళల వ్యాపారాలలో ముందుండాలనే ఆలోచన. మరీ ముఖ్యంగా ఎవరైతే మనకు ఆహార దినుసులు ఉంటాయో అవిటిని మనం మంచిగా శుద్ధి చేసి మిరపొడి ప్యాకెట్లే కావచ్చు, పసుపే కావచ్చు, ఎక్కడికో కొనుక్కొస్తారు ఏదో బ్రాండ్ అని చెప్పి, అదేదో మీరు తయారు చేస్తే దాంట్లో ఒరిజినల్ ఉంటుంది. దాన్ని కొంత మార్కెట్ చేసే ఇబ్బంది ఉంటుంది, అంటే అమ్ముడు ఇబ్బంది ఉంటుంది. కలిసికట్టుగా అనుకుంటే తప్పకుండా మనం సక్సెస్ఫుల్ అవుతాం. మీ మహిళలందరూ కూడా ఈ రకంగా ఆలోచించాలని చెప్పి తెలియజేస్తూ, మరి కొత్త ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి సంవత్సరం అయింది. రోజు పేపర్లో టీవీలో చూస్తూ ఉంటే ఏం చేసిండ్రు, ఏం చేసిండ్రు, ఏం చేసిండ్రు అంటారు. ఇంతకుముందే చెల్లె చెప్పింది, ఎందుకంటే మేము చెప్తే సరిగ్గా పోరు. మహిళ మహిళలకు చెప్పింది, మొట్టమొదటి ఉచిత బస్సు, 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ, దాంతో పాటుగా ఈ ఇంట్లో 2-3 కనెక్షన్లు ఉంటే ఒకటే హౌస్ నెంబర్ ఉంటే ఇబ్బంది అవుతుంది తప్ప, ఒకటే హౌస్ నెంబర్ ఉంటే ఒకటే కరెంట్ ఉంటే 200 యూనిట్ల వరకు అందరు కూడా ఫ్రీ అవుతుంది. అవుతుందా లేదా? అవుతుంది. అదేవిధంగా 1200 దాకా సిలిండర్ ధర పోయిండే, కొంత తగ్గించారు, కొంత ప్రభుత్వం కడుతుంది, ఇప్పుడు 500 రూపాయలకే సిలిండర్ వస్తుంది. ఈ రకంగా ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో మహిళలకు అండగా ఉంటుంది. మున్ముందు కూడా ఇంకా గొప్ప కార్యక్రమాలు జరుగుతాయి. మొన్ననే రుణమాఫీ కూడా ఇక్కడ రైతుల ప్రాంతం మనది, చుట్టుపక్కల మీ బంధుమిత్రులు ఉంటారు, చాలా మందికి రుణమాఫీ జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో ఎప్పుడు కూడా జరగలేదు. రైతు బంధు కూడా అతి త్వరలోనే ఇస్తామని చెప్పి కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీరందరూ కూడా మహిళల్లో పిల్లలు చదువుకోవాలి, చదువుకునే దాంట్లో మహిళలకు హాస్టల్ ఉండాలి. మరి ఏదైతే ఉప్పడే దగ్గర ఉన్న కేజీబీవీ స్కూల్కు దాదాపు 4 కోట్ల రూపాయలు మంజూరైన అదనపు గదులకు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇటిక్యాల కొత్తపేట మూటపల్లికి సైన్స్ ల్యాబ్ కోసం ఒక్కొక్క దానికి 13,50,000 రూపాయలు మంజూరైంది.
ఇంకా కూడా బుడ్డపూర్ లాంటి బాగా మంది పిల్లలు ఉండే వాటికి నేను నిన్ననే అడిగొచ్చిన నరసింహారెడ్డి గారు డైరెక్టర్ ఎడ్యుకేషన్. అంటే ఈ రకంగా విద్య కోసం మనం చేస్తా ఉన్నాం. వైద్యం విషయంలో ఎవరికి మనం అంబులెన్స్ సెంటర్ ఒకటి చేసుకున్నాం స్కూల్ దగ్గర. ఇది కాకుండా ఇంకొకటి కూడా మంజూరు అవుతుంది, ధర్మాజీపేట మంజూరు అవుతుంది, గోర్లపల్లికి మంజూరు అవుతుంది. ఒకటి ఎక్స్ట్రా ఉంటే ఇటుకలకు కూడా కొత్త ఒక దవాఖాన మంజూరు చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటిదాకా తహసీల్దార్ గారు నేను కూర్చొని మాట్లాడింది వేరే కాదు, అదే విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే ఈ రకంగా మన మండలం అభివృద్ధి కావచ్చు, మన ప్రాంత అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నాం. మీరందరూ కూడా రాయికల్ మీకు ఎరికే అంతకుముందు వాన పడితే ఇటు రామాజీపేట పోరాకపో, ఇటు మైతాపురం కోరుట్ల పోరాకపో, రెండు బ్రిడ్జ్లు కూడా పోయినసారి వానాకాలం దెబ్బతింటే మొత్తం రెండింటికి రెండు కట్టించామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము. అంటే మన అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. పైసలు అనేటి ఎవరి జేబులకి ఎవరు ఇయ్యం, పైసలు అనేటి మా జేబులకి వచ్చేది కాదు. మన పైసలు, ప్రజల పైసలు వివిధ రకాల ద్వారా ప్రభుత్వానికి వస్తాయో వాటిని తీసుకొచ్చి మళ్ళా ఇచ్చేటోళ్ళు ముఖ్యమైన. మరి మీకోసం మేము నిరంతరం పనిచేస్తాం. కొందరు మాట్లాడుతారు, ఎవరో చెప్తే ఎవరో చెప్తే అట్లుండదు. మన పైసలు మనకి ఇస్తున్నారు. మీరు గెలిపించిన నేను ఇంత మళ్ళీ చెప్తా ఉన్నా, నేను గెలిచింది కాదు, మీరు నన్ను గెలిపించింది. ఎందుకు ఈ రకంగా నా పనితనం చూసి గెలిపించారు.